హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఈరోజు వీడియోలో మిల్ మేకర్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మార్నింగ్ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ ఈ రైస్. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక 5 to 6 మిరియాలు, ఒక 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 ఇంచు కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అవి కొంచెం వేగాక ఒక ఇలాచి, ఒక హాఫ్ బిర్యానీ ఆకు, ఒక 2 లవంగాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు ఉంటే అది కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఈ దినుసులన్నీ కూల్ అయ్యాక ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి మెత్తటిగా. ఇలా మెత్తటి పౌడర్లా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టమాటాను కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక హ్యాండ్ఫుల్ అంటే ఒక గుప్పెడు కొత్తిమీరను వేసుకొని ఫైన్ పేస్ట్లా ఇలా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ బౌల్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం మెల్ట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, షాజీరా, జీలకర్ర ఇలా హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. మిల్ మేకర్లో హై ప్రోటీన్స్ ఉంటాయండి. సో హెల్త్కి చాలా మంచిది. ఇది హెల్తీ రెసిపీ అన్నమాట. సన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి మంచిగా వేగాక మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని ఆయిల్ స్ప్రెడ్ అయ్యే వరకు మంచిగా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి. లేకపోతే ఈ పేస్ట్ అనేది అడుగంటుతుంది, రైస్ చేదైపోతుంది. ఈ పేస్ట్ అనేది ఆయిల్లో మంచిగా వేగాక ఒక 2 టేబుల్ స్పూన్ కర్డ్ వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకోవడం వల్ల మసాలా ఫ్లేవర్ ఏమీ లేకుండా చాలా మైల్డ్గా ఉంటుందండి ఈ మిల్ మేకర్ రైస్. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు. నెక్స్ట్ ఒక హాఫ్ లెమన్ ఇలా క్వీజ్ చేసుకొని వేసుకోవాలి. మనం ఫస్టే మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసి ఒక 5 మినిట్స్ తర్వాత తీసి వాటిని ఇలా సాఫ్ట్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి యాడ్ చేసుకోవాలి ఈ మసాలా పేస్ట్లోకి. నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ చొప్పున యాడ్ చేసుకోవాలి.
మన టేస్ట్ తగినట్టు సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఈ వాటర్ అనేవి రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు రైస్ యాడ్ చేసుకోవాలి. ఈ మిల్ మేకర్ రైస్ ఇంకా సోయా రైస్ అని కూడా అంటారు కదా, దీనికోసం స్పెషల్గా గ్రేవీ ఏమి అవసరం లేదండి, ఇలాగే డైరెక్ట్గా తినేయచ్చు. కావాలంటే రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా రైస్ యాడ్ చేశాక మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మిడిల్లో ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. అప్పుడు రైస్ అనేది అడుగంటకుండా పొడి పొడిగా వస్తుంది. అంతే అండి, మిల్ మేకర్ రైస్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిగా వచ్చింది. వేదు చూసి టేస్ట్ చూసి చెప్తుందంట ఎలా ఉందో.
మమ్మీ మిడిమిడి రైస్ చెప్పింది.